ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మకర రాశి వారికి మే ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటో తారీఖులలో ఈ మూడు రోజులు వీరికి జాతకం ఏ విధంగా ఉంటుంది, అసలు ఈ మూడు రోజుల్లో అనుకూలంగా ఉంటుందా లేదా, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నవి, వీరికి అనుకూలిస్తుందా లేదా, ఇందులో ఏ రోజు బాగుంటుంది, వీరు ఏ రోజు ఏ పని చేయడం వలన వీరికి శుభప్రదంగా ఉంటుంది అనే విషయం మనం ఈరోజు వివరంగా మనమైతే చూసుకుందాం. ముందుగా మకర రాశి వారైతే మాత్రము ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ధనిష్ట నక్షత్రము ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారండి. అయితే సంఖ్యాశాస్త్రం ప్రకారం మకర రాశి అయితే మాత్రము మొదటి స్థానంలో మనకి ఉన్నట్టుగానే కనిపిస్తూ ఉంటుంది, వన్ ప్లస్ జీరో వన్ కాబట్టి. అయితే వీరికి మహర్రా మకర రాశి వారి జాతక రేఖలో వారికి శని గ్రహాధిపత్యం కలిగి ఉండటం వలన వీరి యొక్క కొన్ని ప్రత్యేకతలాగా కనిపిస్తూ ఉంటాయి. ఇవి సాధారణంగా మాట్లాడే భాషలోనే ఉన్నా కానీ వీరైతే చూసుకున్నట్లయితే చాలా బాధ్యాయుతంగా ఉండే జాతకులు వీరు. వీరు ఏదైనా కానీ ఇవాళ ఏ పని కావాలో, ఎలాంటి కష్టమైన పరిస్థితి వచ్చినా మరలా మకర రాశి వారు భయపడకుండా ముందుకు వెళ్ళి బాధ్యతను తీసుకుంటారు. వీరి మధ్య నమ్మకం పెట్టుకోవచ్చు మనం. వీరి మీద నమ్మకం చాలా ఎక్కువగానే పెట్టుకోవచ్చు. ఇవాళ వీరు చెప్పిన పని ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చేస్తారు అనే అభిప్రాయం ఎదుటి వారికి ఏర్పడుతుంది. అందువలన వీరికి చిన్నవారుగా ఉన్నప్పుడే పెద్దవారిలాగా ఆలోచిస్తారు. కొత్త దారుల కంటే కూడా బాగానే పనిచేసే పాత దారుల మార్గాల్లోనే అనుభవం ఎక్కువగా నమ్ముతారు వీరు. అలాగే వీరు కష్టపడి ఫలితం పొందాలి అన్న తత్వంలో చాలా గట్టిగా నమ్ముతారు. షార్ట్ కట్స్లో తక్షణ ఫలితాలు వీరికి బుద్ధికి అస్సలు సహించవు, అస్సలు భాషించవు. ఓపిక, క్రమశిక్షణ కూడా వీరికి బలాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. అలాగే వారు అంతగా భావోద్వేగాలను ప్రదర్శించరు. కొన్నిసార్లు ఇవి చాలా వీరి మనసును కూడా చాలా చల్లగా ఉంచే అభిప్రాయాన్ని అయితే తీసుకురావచ్చు. కానీ లోపల మాత్రము వాళ్ళకి భావాలు ఉంటాయి. వీరికి చాలా వేరే వేరే ఆలోచనలు కలుగుతూ ఉంటాయి వీరికి. ఇక మకర రాశి వారి యొక్క జీవితం అయితే చాలా గాంభీర్యంగా తీసుకుంటారు. సరదాల కంటే స్థిరత్వము, భద్రత ఎక్కువగా ముఖ్యమని అనుకుంటూ ఉంటారు. ఒకసారి లక్ష్యం పెట్టుకున్నారంటే ఎంతకాలమైనా పట్టినా, ఎంత కష్టమైనా అది చేరి చేసి తీరాలి అని అనుకుంటారు. దాని గురించి వీరై తీర్చిదిద్దేదాకా శక్తిని అయితే అస్సలు వదిలిపెట్టరు. వీరు బయటకు ధైర్యంగా కనిపించడం, లోపల కొంచెం తప్పు జరుగుతుందేమో అన్న చిన్న భయం అయితే ఎప్పుడూ కూడా ఉంటుంది. అందుకే ప్రతి పని పట్ల కూడా అప్రమత్తంగా చాలా జాగ్రత్తగా అయితే వీరైతే చేస్తూ ఉంటారు. అదీగాక ఏ పని మొదలు పెడితే అది పూర్తయ్యేదాకా నిద్ర అస్సలు మరిచే వేస్తారు వీరు. అలాగే మనం చూసుకున్నట్లుగా అయితే వీరైతే మాత్రము అవకాశక అవకాశాల కోసం కొంచెం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ తక్కువలోనే ఎక్కువ పని చేయడం వీరికి తెలుసు. అయితే ఏదైనా మాట్లాడే ముందు చాలా ఆలోచిస్తారు. ఊరికే ఎవరిని బాధించరు. ఇక తొందరగా దగ్గరయ్యేవారు కాదు, కానీ ఒకసారి నమ్మితే జీవితాంతం నిలబడతారు.
నేను కష్టపడితే సాధించగలను అన్న నమ్మక విశ్వాసం వీరికి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరికి సహనంతోటి ఆరితేరిన వారు, కానీ అది గాన వారికి గాన కొంచెం సహనంగా నశిస్తే మాత్రం వీరినైతే ఎవ్వరూ తట్టుకోలేరు. వీరి కోపం వచ్చినా గానీ ఎవరు వీరినైతే ఆపలేరు. ఇక డబ్బు విలువ అయితే వీరికి డబ్బు విలువతో వాడతారు. దాచడం, పెట్టుబడి వంటివి పెద్దగా ఇష్టపడతారు. కానీ వీరి చేతిలో ఎక్కువ డబ్బులు నిలబడవు. ఇక కుటుంబ విలువలు, పెద్దల మాటలు శ్రమకైతే ఎక్కువ గౌరవిస్తూ ఉంటారు. అసలు మకర రాశి వారైతే నిజమైన ఆకృతి ఇక ప్రత్యేకత ఏ రంగంలో అంటే ఉద్యోగము, వ్యాపారం, కుటుంబంలో వీరైతే మాత్రము చాలా అద్భుతంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నందున, అయినప్పటికీ వీరి జాతక రేఖలో కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు అయితే కొన్ని అయితే వస్తాయి. అలాగే మకర రాశి వారి యొక్క జాతక రేఖలో మాత్రము వీరికి ఊహించిన దానికంటే కూడా కొన్ని ప్రత్యేకతలు అయితే కనపడుతున్నాయి. వీరికి కొద్దిగా ఉద్యోగ రంగాల్లో కానీ, అలాగే ఏదైనా వ్యాపార రంగాల్లో కానీ, అలాగే వీరికైతే మాత్రము అసలు మకర రాశి వారైతే చాలా బ్రహ్మాండంగా రాణించగలుగుతారు. కానీ వీరికి కొన్ని కొన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ మకర రాశి వారికి ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో వీరి యొక్క జాతక ఫలితాలు అయితే కొన్ని విధంగా నడుస్తున్నాయి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే గురుడు మేషరాశిలో ప్రయాణిస్తున్నాడు. ఇది మకర రాశి వారికి చతుర్థ స్థానం అవుతుంది. ఇది వీరికి మిశ్రమ ఫలితాలను అయితే ఇచ్చే అవకాశాలు అయితే కొద్దిగా కనిపిస్తున్నాయి. అలాగే గురు చతుర్థ స్థానంలో ఉండటం వలన విద్య, వాహనాల్లో, స్థిరాస్తుల విషయాల్లో కొద్ది ప్రయోజనం కలిగే అవకాశాలు అయితే కొద్దిగా కనపడుతున్నాయి. అలాగే కుటుంబంలో శాంతి నెలకొల్పుతుంది. పాత సమస్యలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. కానీ అప్పులు తీరడం, ఖర్చులు అధిగమించడం వంటి ప్రభావాలు అయితే కొద్దిగా అలాగే జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ మూడు రోజులలో మే ఇరవై తొమ్మిదవ తారీఖున, ముప్పయో తారీఖున, అలాగే ముప్పై ఒకటో తారీఖున వీరికి ఏ విధంగా ఉందని మనం వివరంగా చూసుకుందాం. ముందుగా ఇరవై తొమ్మిదవ తారీఖు వీరికి ఈ తేదీలలో చంద్రస్థానం, తారాబలం, చంద్రాష్టమం తిథి మరియు వీరి యొక్క వార ఫలితాల ఆధారంగా మనం చూసుకున్నట్లయితే వీరికి ఆర్థికంగా ఖర్చులు అయితే ఈరోజు చాలా అధికంగా అవ్వచ్చు. వీరికి ఆర్థిక పరంగా కొద్ది సమస్యలు అయితే ఎక్కువగా ఉండొచ్చు. అందువలన వీరికి ఆర్థికంగా ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక విదేశీ ప్రయాణాల్లో అయితే యోగాలను చూపుతాయి, కానీ ఆలస్యం కావచ్చు. అందువలన వీరికైతే మాత్రం కొద్ది విదేశీ ప్రయాణాల్లో కొద్దిగా నష్టాలు, కొద్దిగా ఇబ్బందులు జరిగే అవకాశాలు. పిల్లలు సంబంధించిన వాటిలలో కొద్ది సమస్యలు అయితే కలిగే అవకాశాలు కొద్దిగా కనపడుతున్నాయి. ఏదైతే మకర రాశి వారు ఉన్నారో వాళ్ళకి పిల్లల విషయంలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు తలెత్తవచ్చు. లేదా పిల్లలు కలగని వారికి ఒక మంచి శుభవార్త కలిగిన వారికి కూడా ఏదో ఒక రూపంలో కొద్ది సమస్యలు అయితే తలెత్తవచ్చు. సో ఈ రోజు కొంచెం వీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించడం వల్ల మంచిది. అలాగే భార్యాభర్తల మధ్య పరస్పర అభిప్రాయ భేదాలు అయితే కొద్దిగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంచెం ఈరోజు వీరైతే కొంచెం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇక ఆరోగ్యంలో కూడా చాలా జాగ్రత్తలు అయితే వ్యవహరించాలి. ముఖ్యంగా ఈరోజు ఏదైనా వసూలు వాయిదా వేయడం అయితే కొంచెం మీరైతే కొంచెం మంచిది. అంటే ఏదైనా ముఖ్యమైన పనులు వాయిదా వేయండి. అందువలన ఈరోజైతే అసలు మంచిది కాదు అని నేను వివరంగా మీకు చెప్తున్నాను.
ఇక మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి గనక మనం ప్రస్తుతానికైతే మాత్రము బాగా కష్టపడతారు. బాస్ చెప్పిందే కాదు అధిక మించి కూడా చేస్తూ ఉంటారు. దేన్నైనా పట్టుదలతో చేసినప్పటికీ వీరికి ఒక దెబ్బకి వ్యాపారంలో కానీ నెమ్మదిగా స్థిరంగా ఎదుగుతారు. రిస్క్ ఎక్కువగా తీసుకోవడం కానీ వ్యూహాత్మకంగా పనిచేస్తారు వ్యాపార రంగాల్లో. అలాగే ధనం చేతిలో ఉంచుకోవడం నైపుణ్యం వీరిది. నష్టాలు చాలా తక్కువగా వస్తాయి. అలాగే భవిష్యత్తు కోసం కొద్ది ప్లానింగ్ చేస్తారు కనుక వీరి వ్యాపార దృష్టిని కూడా కొంచెం దృష్టి పెడితే కొంచెం మంచిగా ఉంటుందని మన అభిప్రాయం. ఇక మనం చూసుకున్నట్లయితే మే ముప్పైవ తారీఖున వీరికి శుక్రవారం రోజు ఈరోజు ఎలా ఉందనండి చూస్తే చంద్రుడు సింహరాశిలో నవస్థానంలో ఉండటం వలన ఈరోజు వీరికి పారిశ్రామిక అభివృద్ధి, అలాగే ఉద్యోగ అవకాశాలు, ఏదైనా కొత్తగా ఉద్యోగాల్లోకి వెళ్ళాలనుకున్నవారు, ఏదైనా ఉద్యోగాల్లో కొంచెం నిలబడాలనుకున్నవారు, లేదా ఉద్యోగంలో ఒక మంచి మార్పు రావాలనుకున్న వారికి ఈరోజు కొంచెం మంచి అవకాశాలు అయితే వచ్చే అవకాశాలు కొద్దిగా కనిపిస్తున్నాయి. అలాగే భార్యాభర్తల పరంగా ఏదైనా కొద్ది కుటుంబ విభేదాలు ఉన్నా, భార్యాభర్త లేదా విడిపోయిన వారు ఎవరైనా ఉన్నా, లేదా వారి దగ్గర నుంచి ఏదైనా శుభవార్త రావాలి అనుకున్నా, లేదా వారి దగ్గర నుంచి ఏదైనా ఒక మంచిగా వీరు మనతో మాట్లాడాలని అనుకున్నా కానీ, ఈరోజు కొద్ది భార్యాభర్తల దంపత్య బంధం అయితే ఈరోజు వీరిద్దరి మధ్య ప్రేమ బంధం చాలా ఎక్కువగా బలపడుతుంది. వీరు ఈరోజు చాలా అన్యోన్యంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. భార్యాభర్తల పరంగా అయితే ఈరోజు కొంచెం సానుకూలంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఆరోగ్యం కూడా గతంలో ఏదైతే ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు, ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో ఆ ఇబ్బందులు కూడా కొంచెము తొలగిపోయి కొద్దిగా ఆరోగ్యం మెరుగు మెరుగవుతుంది. అలాగే ఈ రోజైతే మాత్రము విదేశాలు వెళ్ళేవారు కానీ, వీసాలకు సంబంధించిన ప్రారంభించే వాళ్ళు కానీ, లేదా విదేశాల్లో ఉద్యోగాల గురించి ఏదైనా అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళు కానీ ఈ రోజైతే చాలా మంచి దినంగా ఉందని మనం అనుకోవాలి. సో ఈ రోజు విదేశీ ప్రయాణాలకు చాలా అనుకూలమైన సూచనలు అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఇక అయితే ఇక ఏదైనా ఆర్థికంగా మీరైతే ఉద్యోగాల పరంగా ఏదైనా కానీ బిజినెస్లు ఏదైనా పెట్టాలనుకున్నా, లేదా ఏదైనా వ్యాపార అభివృద్ధి స్టార్ట్ చేయాలనుకున్నా, లేదా వేరే తావులో వేరే ప్లేస్లో ఏదైనా వ్యాపారం మంచి స్థితిలోకి నిలబడాలని అనుకున్నా కానీ ఈరోజు వీరికైతే చాలా సానుకూలంగా ఆ యోగం అయితే ఉంది. కొత్త రాబడులకు కూడా మంచి యోగం కనపడుతుంది. లాభదాయకంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈరోజు చాలా మకర రాశి వారికి చాలా అనుకూలమైన రోజని మనం అనుకోవాలి. ఈ రోజు కొంచెం శుభకార్యాలు కానీ, ఇంటర్వ్యూలు కానీ, ఖరీదైన వస్తువులు కొనుగోలు చేయటం కానీ, భూములు కొనటం కానీ అలాంటివి కూడా ఈ రోజైతే మీరు నిశ్చింతగా చేయొచ్చు. ఎటువంటి భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపోతే ఇక వీరికి ఇక ఈ యొక్క మూడు రోజుల్లో కూడా వీరికైతే మాత్రము కొంచెము ముప్పై ఒకటో తారీఖు చూసుకున్నట్లయితే సింహరాశి వారికి ఆహ్, సింహరాశిలోనే చతుర్థ స్థానంలోనే ఉంటాడు మకర రాశి. సో ఈరోజు వీరైతే మాత్రము అనుకోని వ్యయాలైతే చాలా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నవి. అలాగే అనుకోని ఖర్చులు ఎక్కువగా పెరుగుతాయి. వీరికైతే చాలా అంటే చాలా వరకు కూడా ఇబ్బందులు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. సో ఈరోజు కొద్దిగా వీరైతే మాత్రం వ్యయాలు ఖర్చులు ఉండడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పిల్లల చదువు విషయంలో కూడా మంచి పరిణామాలు అయితే ఈ రోజు వస్తాయి. పరిణామాలు కొద్దిగా మంచిగా నిలబడే అవకాశం ఉంది. ఏది పిల్లల విషయంలో. ఇక విదేశీ సంబంధించిన వాటిలలో కూడా మీరు ఏదైతే సమాచారం రాలేదో ఆ సమాచారం వస్తే మనకు డెవలప్మెంట్ అవుతాము, అలాగే మనం ఒక మంచి స్థాయిలో నిలబడతామని మీరు మీరు ఎప్పుడైతే అనుకుంటారో వాటి పరంగా కూడా ఈరోజు కొంచెం సమాచారాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ కనపడుతున్నాయి. ఇక వివాహం మైన వారికైతే సంబంధాలలో చాలా శాంతియుతంగా జీవించాలి. వీరికి చిన్న చిన్న గొడవలు, విభేదాలు, సమస్యలు అయితే కొద్దిగా తలెత్తే అవకాశాలు అయితే కొద్దిగా కనిపిస్తున్నాయి. అందువలన ఈరోజు కొంచెం చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది. ప్రేమలో ఉన్న వారికైతే మాత్రము మంచిగా శుభవార్త ఉందనే మనం అనుకోవాలి. ఈ రోజు అయితే కొద్ది మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నవి. ఉదయకాలం అనుకూలంగా ఉంది. సాయంకాలం కాలం చాలా జాగ్రత్తగా అయితే మీరైతే ఉండాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే మకర రాశి వారి ప్రేమలో తొలుత కొంచెం దూరంగా ఉంటారు. చాలా మెల్లగా దగ్గర అవుతూ ఉంటారు. అలాగే ప్రేమలో నమ్మకాన్ని ఎక్కువగా చూస్తారు. మాటల కంటే కార్యం ఎక్కువ అనుకుంటారు. ఒకసారి ప్రేమిస్తే గనక వీరైతే జీవితాంతం నియమ నిబద్ధతతోటి ఉంటారు. పరిపూర్ణ కాలత కావాలని ఆశపడుతూ ఉంటారు. అందుకే ఎవరితోటి కూడా కలిసిపోవడం క- కష్టం. కానీ వారితో ఒకసారి కలిసిపోయారంటే చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. ఇంకా వీరి యొక్క జాతక రేఖలో మనం చూసుకున్నట్లయితే వ్యాపార రంగాల్లో కూడా వీరికైతే భవిష్యత్తు కోసం మంచి ప్లానింగ్లు అయితే చేసుకోవాలి. వీరు ఈ మూడు రోజులు కూడా చేసుకోవడం వల్ల మంచిది. ఇక మనం చూసుకున్నాం కదండి, ఈ మూడు రోజులు కూడా వీరికి ఎలా ఉంటుందని మనం చూసుకున్నాం కదా. అలాగే ఈ మూడు రోజులు కూడా మే ముప్పైవ తారీఖున అన్ని రకాల విషయాల్లో మంచి ఫలితాలు సూచనలు అయితే ఉన్నాయి. అలాగే మే ముప్పై ఒకటో తారీఖున మిశ్రమ ఫలితాలు అయితే ఉన్నాయి. మే ఇరవై తొమ్మిదో తారీఖున అయితే అస్సలు అనుకూలంగా అయితే లేదు. ప్రతి పనికి కూడా వీరు దూరంగా ఉంటే చాలా మంచిది. ఇంకా ఇతర అంశాలపై జాతకం పరంగా మనం చూసుకున్నట్లయితే కొద్దిగా మంచి ఫలితాలు అయితే కొద్దిగా జరుగుతూ ఉన్నాయి. ఇంకా వీరి విషయంలో చూసుకున్నట్లయితే మకర రాశి వారికి పరిహారాల పరంగా కూడా మనం ప్రత్యేకంగా అయితే మీకు చేతనైన వరకు ఒక రెండు మూడు పరిహారాలు అయితే చెప్తాను, కుదిరితే చేయండి. ఈరోజు మీరు ప్రతి శనివారం శనీశ్వరుడి ఆలయానికి నెయ్యితో దీపం వెలిగించాలి. శని గాయత్రి మంత్రం లేదా శని బీజ మంత్రం అనేది మీరైతే జపించడం వల్ల మీకైతే మంచి జరుగుతుంది. ఇక ఇక శనివారం అయితే మాత్రం నల్ల దుస్తులు ధరించడం శనిదేవుని అనుగ్రహానికి కారణమవుతుంది కనుక కుదిరితే శనివారం పూట నలుపు వస్త్రాలు అయితే కొన్ని ధరించడం అయితే మీకు మంచిది. ఇంకా అలాగే శనివారం నల్ల నువ్వులు, నల్ల నువ్వుల నూనె, ఉలవలు లాంటివి సంబంధిత వస్తువులు దానం చేయండి. ముఖ్యంగా పేదవారికి ఇవ్వడం వలన మీకు కొంచెం మంచి జరిగే అవకాశాలు ఉన్నందువలన ఈ రోజైతే మీరు చేయండి. అలాగే శని కర్మను బలంగా చూస్తాడు కనుక అందుకే మంచి పనులు చేయడం, నిజాయితీగా జీవించడం శనికే ప్రసన్నుడవుతాడని మనం చూసుకోవచ్చు. అలాగే శని మీరు ప్రత్యేకంగా ఏ శని దశ లేదా కష్టకాలము గురించి మీకు ఇబ్బందులు అయితే ఉన్నట్లయితే మీరైతే మాత్రం ఖచ్చితంగా ఈ శనిదేవుడి పూజ అయితే చేయండి. శుభం. ఇంకా మరిన్ని విషయాల కోసం మా ఛానల్ అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మేము చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే వేరే వారికి షేర్ కూడా చేయండి. జై శ్రీరామ్ అని అయితే కామెంట్ అయితే చేయండి. శుభం. స్వస్తి.